Dubai యువరాణి షేక్ మెహ్రా కీలక నిర్ణయం తీసుకున్నారు. తన భర్త షేక్ మనా నుంచి విడాకులు తీసుకుంటున్నట్లు ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రకటించారు. గతేడాది మే నెలలో పెళ్లి చేసుకున్న వీరిద్దరూ కొన్ని నెలలకే విడిపోయారు. ఈ ఏడాది మే నెలలో వీరికి ఆడబిడ్డ జన్మించింది. అయితే బిడ్డ పుట్టిన సంతోషం ఎక్కువ కాలం లేకుండానే తన భర్తకు షేక్ మెహ్రా విడాకులిచ్చింది. తన భర్త ఇతర మహిళలతో సన్నిహితంగా ఉంటున్నట్లు మెహ్రా తెలిపింది. అయితే వీరిద్దరూ తమ పెళ్లి గురించి ఇన్స్టాగ్రామ్ లోనే ప్రకటించగా ఇప్పుడు విడాకులు ఇన్స్టాగ్రామ్ లోనే ప్రకటించారు.
ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాను విపరీతంగా వాడేస్తున్నారు. వ్యక్తిగత విషయాలతో పాటు కుటుంబ వ్యవహారాలను సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. పెళ్లికి సంబంధించిన వివరాలతో పాటు విడాకుల విషయాన్ని సోషల్ మీడియా వేదికగానే ప్రకటిస్తున్నారు. సెలబ్రిటీలు విడిపోయారో లేదో తెలుసుకోవాలంటే వారి సోషల్ మీడియా అకౌంట్లను చూస్తే చాలు. ఇద్దరూ ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, పెళ్లి ఫోటోలు డిలీట్ చేయడం, ఎవరికీ అర్థం కాని రీతిలో పోస్టులు పెట్టడం ఇప్పుడు కామన్గా మారిపోయింది. దుబాయ్ రాజు Sheikh Mohammed bin Rashid Al Maktoum కుమార్తెల్లో ఒకరైన షేక్ మెహ్రా తన భర్త షేక్ మనాకు బహిరంగంగా డివోర్స్ ప్రకటించింది. తన భర్తకు విడాకులను ఇన్స్టాగ్రామ్లో ప్రకటించి సంచలనానికి తెరతీసింది. మొహరం పండుగ రోజున దుబాయ్ యువరాణి Sheikha Mahra Mohammed Rashid Al Maktoum సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. తన భర్త షేక్ మనాబిన్ మొహమ్మద్తో విడాకులు తీసుకుంటున్నట్లు ఇన్స్టా వేదికగా ప్రకటించింది. గతేడాది మే నెలలో వీరిద్దరి వివాహం జరిగింది. ఈ ఏడాది మే 2న వీరికి కుమార్తె జన్మించింది. అయితే ఆ సంతోషం ఎంతో కాలం లేకుండానే 2 నెలలకే ఈ ప్రకటన రావడంతో తీవ్ర సంచలనం రేపుతోంది. బిడ్డ పుట్టిన కొన్ని రోజులకే ఇద్దరి మధ్య ఏమైందో ఏమో, కొన్ని వారాల క్రితం యువరాణి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పంచుకుంది. తన బిడ్డను కౌగిలించుకుంటూ మేమిద్దరం మాత్రమే అని పోస్ట్ చేసింది. దీంతో అనేక అనుమానాలు రేకెత్తాయి. తాజాగా ఆ అనుమానాలకు ఫుల్ స్టాప్ పెడుతూ యువరాణి కీలక ప్రకటన చేసింది. ఇక ఇన్స్టాలో ఆమె చేసిన పోస్టు వైరల్గా మారింది. డియర్ హస్బెండ్, నువ్వు ఇతరులతో సాన్నిహిత్యంగా మెలుగుతున్నందున నేను విడాకులు ప్రకటిస్తున్నాను. I divorce you, take care, మీ మాజీ భార్య అని షైకా మహ్రా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇదే సమయంలో దంపతులిద్దరూ ఒకరినొకరు అన్ఫాలో చేయడం, వారు కలిసి దిగిన ఫోటోలను డిలీట్ చేయడంతో ఈ వార్త వైరల్గా మారింది. సోషల్ మీడియాలో ఒకరినొకరు బ్లాక్ చేసుకున్నారని కొందరు, షైకా మహ్రా అకౌంట్ హ్యాక్ అయిందని మరికొందరు చెబుతున్నారు. పలువురు నెటిజన్లు మాత్రం సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారని మహ్రాపై ప్రశంసలు కురిపిస్తున్నారు.
దుబాయ్ పాలకుడు, యుఏఈ ప్రధానమంత్రి Sheikh Mohammed bin Rashid Al Maktoum కుమార్తె షేక్ మెహ్రా బ్రిటన్లో ఉన్నత విద్య అభ్యసించారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో పట్టా పొందారు. ప్రస్తుతం ఆమె మహిళా సాధికారత కోసం కృషి చేస్తున్నారు. దుబాయ్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త షేక్ మనా బిన్ మొహమ్మద్ అల్ మక్తూమ్తో మే 27, 2023న వీరి వివాహం జరిగింది. ఏడాది తర్వాత తన జీవితంలో అత్యంత విలువైన జ్ఞాపకమని పేర్కొంటూ భర్త, చిన్నారితో కూడిన ఫోటోలను మహ్రా సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ఇది జరిగిన కొద్ది రోజులకే ఆమె సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రపంచంలోని యువరాణుల్లో అత్యంత అందమైన మహిళగా మెహ్రా పాపులర్ అయ్యారు. షేక్ మెహ్రా యూకే యూనివర్సిటీ నుంచి ఇంటర్నేషనల్ రిలేషన్స్లో డిగ్రీ చేశారు. ఆమె మిడిల్ ఈస్టులో అత్యంత ప్రజాదరణ పొందిన మహిళగా పేరు కూడా సంపాదించారు. ఇక యుఏఈలోని జాయెద్ యూనివర్సిటీలో బిజినెస్ గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత మహమ్మద్ బిన్ రషీద్ అడ్మినిస్ట్రేషన్ నుంచి గోల్డ్ డిగ్రీని పొందారు. షేక్ మెహ్రా దుబాయ్ యువరాణిగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. షేక్ మెహ్రా సాధారణంగా యుఏఈలోని వివిధ ప్రదర్శనలు, ఫ్యాషన్ షోలు, అవార్డు ఫంక్షన్లలో కనిపిస్తారు. ఆమె తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఈ ఫంక్షన్ల చిత్రాలను కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఈద్ 2021 సందర్భంగా అతను దుబాయ్ ప్రభుత్వ community development authority royal family సందర్శనకు chief అంబాసిడర్గా కూడా పనిచేశాడు. ఇక 2023లో జరిగిన వీరిద్దరి రాయల్ వెడ్డింగ్ గతేడాది చర్చనీయాంశంగా మారింది. అయితే అప్పట్లో వీరి పెళ్లిని కూడా ఇన్స్టాగ్రామ్ స్టోరీ వేదికగానే ప్రకటించారు. అప్పట్లో వీరి పెళ్లి వేడుకలు సోషల్ మీడియాలో వైరల్గానూ మారాయి. ప్రస్తుతం ఈ భార్యాభర్తలిద్దరి గురించి నెటిజన్లు ఇంటర్నెట్లో తెగ వెతుకుతున్నారు. అయితే షేక్ మెహ్రా మాజీ భర్త షేక్ మనా దుబాయ్లోని రియల్ ఎస్టేట్ దిగ్గజంగా పేరొందిన Sheikh Mohammed bin Rashid bin Mana Al Maktoum కుమారుడు షేక్ మనా తన దానాలతో పాపులర్ అయ్యారు. అంతేకాదు యుఏఈ సాయుధ దళాల జాతీయ సేవలో కూడా ఒక సంవత్సరం పనిచేశారు. ఎమిరేట్స్లోని అమెరికన్ యూనివర్సిటీ నుండి సెక్యూరిటీ అండ్ రిస్క్ మేనేజ్మెంట్లో డిగ్రీ పట్టాన్ని పొందారు.